మేము ఇరుముడి కట్టుకుని శబరిమలైకి బయలుదేరుతున్న మొదటి రోజే ఈ రేంజ్ వర్షం పడుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. స్వామియే శరణమయ్యప్ప. మా 5 రోజుల Sabarimala యాత్రలో ఈ రోజు రాత్రి ఇరుముడులు కట్టడం 8 గంటలకు స్టార్ట్ చేస్తే పూర్తయ్యేసరికి 12:30 అయిపోయింది. నేను ఎంతో పవిత్రమైన అయ్యప్ప స్వామి వారి మాల ధరించడం ఇది రెండవసారి. మేము మొదటిసారి వెళ్ళినప్పుడు ఉదయాన్నే ఇరుముడులు కట్టుకొని స్టార్ట్ అయిపోయాము. కానీ ఈసారి రాత్రి సమయంలో స్టార్ట్ చేశాము. కొంతమంది అయ్యప్ప స్వాములు ఇరుముడితో పాటు ఈ కొబ్బరి చెట్టును కూడా తీసుకెళ్తారు. ఎందుకని తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇరుముడులన్నీ కట్టేసుకుని అయిపోయిన తర్వాత గుడిలో పెట్టేసి ఫైనల్ గా మా గురుస్వామి ఇరుముడి కోసం అందరం బయలుదేరి భజనలు చేసుకుంటూ గుడి చుట్టూ తిరిగేశాము. ఈసారి మేము మా జర్నీని నైట్ టైం లో ఎందుకు స్టార్ట్ చేశామంటే లాస్ట్ టైం డే లో వెళ్ళినప్పుడు చాలా గుడులు అయితే మిస్ అయిపోయాము. ఎందుకంటే తమిళనాడులో చాలా గుడులు 4 గంటలకంతా క్లోజ్ చేసేస్తారు. అంతేకాకుండా మధ్యాహ్నం 2 గంటలకంతా క్లోజ్ చేసి సాయంకాలం 4 గంటల వరకు గుడులు అయితే ఓపెన్ చేయరు. అందుకనే మేము నైట్ టైం లో జర్నీ స్టార్ట్ చేసి డే టైం లో చాలా గుడులు కవర్ చేయాలని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఫైనల్ గా స్వాములందరూ ఇరుముడులు తీసుకుని గుడి చుట్టూ ఒక రౌండ్ వేసేసి బయటకు వచ్చి ఒక టెంకాయ కొట్టేసి ఇక మా ఇరుముడులన్నీ తీసుకుని బస్ దగ్గరకు అయితే వచ్చేసాము. బస్సు దగ్గరే మా గురుస్వామి ప్రతి ఒక్కరి ఇరుముడిని జాగ్రత్తగా తీసుకుని నీట్ గా అందరిదైతే పెట్టేశారు. ఒకసారి స్నానం చేసుకుని సాయంకాలంగా ఇంటి దగ్గర టెంకాయ కొట్టి బయలుదేరితే ఆ తర్వాత ఏమీ తినకూడదు. ఇక రాత్రి 12:30 అయితే మేము తినడం స్టార్ట్ చేశాము. హ్యాపీగా తినేసిన తర్వాత పోయినసారి లాగానే చీటీలు అయితే కులికేశాము, ఎవరెవరికి ఏ సీట్ రావాలో. చివరగా అందరూ బస్ ఎక్కేసిన తర్వాత టెంకాయి గుమ్మడికాయతో దిష్టి తీసేసి ఇక మా యాత్రను అయితే స్టార్ట్ చేసేసాము. ఇక నుంచి మన ఛానల్లో ప్రతిరోజు Sabarimala యాత్ర గురించి వీడియోస్ అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఇక ఉంటాను, బాయ్. 5 రోజుల Sabarimala యాత్రలో ఇవాళ రెండవ రోజు. ఉదయాన్నే 5 గంటలకంతా తిరుచ్చికి 50 కిలోమీటర్ల దూరంలో ఆగి బైపాస్ దగ్గరనే మంచిగా వేప పుల్లతో పళ్ళు తోముకొని ఒక వేడి వేడి టీ అయితే తాగేశాము. రాత్రి నుంచి వర్షం అయితే అస్సలు ఆగట్లేదు. మరీ తిరుచి దగ్గరకు వచ్చినప్పటి నుంచి వర్షం అయితే మరీ ఎక్కువగా పడుతుంది. మేమేమో ముందుగా 4-5 పెద్ద గుడులు చూసుకుని ఆ తర్వాతే శబరిమలైకి వెళ్ళాలనుకున్నాము. కానీ మొత్తం ప్లాన్ అంతా చేంజ్ చేసి ఇప్పుడు డైరెక్ట్ పంబకైతే వెళ్ళిపోతున్నాము. ఉదయాన్నే 10:30కంతా సమయాపురానికి చేరుకొని ఇక్కడనే ఫ్రెష్ అప్ అయిపోయి నేరుగా టెంపుల్ దగ్గరకైతే స్టార్ట్ అయిపోయాము. సమయాపురంలో మారియమ్మ అని అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందండి. చాలా పవర్ఫుల్. అలానే పళని తర్వాత తమిళనాడులోనే సెకండ్ రిచెస్ట్ టెంపుల్ ఇది. ఫుల్ వర్షాల వల్ల అలానే పంబలో వైరస్ అని చెప్పడం వల్ల మామూలు జనాలే కాకుండా అయ్యప్ప స్వాములు కూడా ఈ టెంపుల్స్ దగ్గర చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. తమిళనాడు అలానే కేరళ ఆలయాల్లో నాకు బాగా నచ్చేది ఏంటంటే ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి వట్టివేరు అలానే పానకంతో చేసిన నీళ్లు అయితే ఇస్తుంటారు. టెంపుల్లో పానకం అయితే ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక దర్శనం మాత్రం ఎక్సలెంట్ గా జరిగిందండి. ఇక బయటకు వచ్చేసిన తర్వాత కాస్త ప్రసాదం అయితే తీసేసుకున్నాను.
ఇక
ప్రసాదం అంతా తినేసిన తర్వాత స్వాములందరం కలిసి బయటకు వచ్చేసి గోపురం దగ్గర ఒక వీడియో అలానే గ్రూప్ ఫోటో అయితే తీసేసుకున్నాము. తర్వాత టిఫిన్ చేయడానికి టెంపుల్ నుంచి కాస్త దూరం నడుచుకొని వెళ్ళి లెఫ్ట్ సైడ్ లో ఉన్న ఈ భగవతి హోటల్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ నేనైతే ఒక రవ్వ దోశ ఆర్డర్ చెప్పేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. రేపటి వీడియోలో ఎరుమేలి, పంబ, మన Sabarimala దర్శనం వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా చూసేయండి. ఇక ఉంటాను, బాయ్.
మా 5 రోజుల Sabarimala యాత్రలో నిన్న మా ఊరి నుంచి నేరుగా సమయాపురం మారియమ్మ టెంపుల్ ని చూసుకొని ఎరిమేలికైతే చేరుకున్నాము. పోయినసారి మేము 4-5 గుడులు చూసుకొని ఎరిమేలికి వచ్చాము. కానీ ఈసారి అలా కాకుండా మా ఊరి నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాతే రేపటి నుంచి అన్ని ఆలయాలు అయితే చూసుకుంటూ వెళ్తాము. పోయిన సంవత్సరం వచ్చినప్పుడు వావర్ మసీద్ దగ్గరికి వెళ్తే చాలా మంది అసలు ఆ మసీద్ దగ్గరికే వెళ్ళొద్దు, అదొక ఫిక్షనల్ స్టోరీ అని చెప్పారు. ఎప్పటి నుంచో ఇక్కడికి వస్తున్న మా స్వాములు మాత్రం వావర్ మసీద్కి వెళ్ళిన తర్వాతే మన పేట తుల్లయ్య అయితే స్టార్ట్ చేయాలని చెప్పారు. వావర్ మసీదులో దర్శనం అయిపోయిన తర్వాత పేట తొల్లయ్య కోసం ఇక్కడ డ్రమ్స్ కొట్టే వాళ్ళని అయితే మాట్లాడుకున్నాము. వీళ్ళైతే మాకు 500 రూపీస్ అయితే చార్జ్ చేశారు. మరి మళ్ళీ ఎంటైర్ ట్రిప్ లో నాకు బాగా నచ్చేది ఏంటంటే ఈ పేట తొల్లయ్య. ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి కన్యస్వాములు వచ్చినప్పుడు మాత్రం ఇంకా హైలైట్ గా ఉంటుంది. ఆ డాన్సులు వేసుకుంటూ ఎరిమేలిలో ఉన్న నది దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫైనల్ గా డాన్సులు అయితే అదరగొట్టేశారు. ఇక్కడ మెయిన్ గా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పులి దగ్గర అలానే ఏనుగు పైన ఫొటోస్ అయితే తీసుకుంటుంటారు. పర్ పర్సన్ కి 150 రూపీస్ చార్జ్ చేస్తారు. చాలా బాగుంటుంది. నేను కత్తి స్వామిని కాబట్టి ఈ చెక్క కత్తిని అయితే ఇచ్చారు. ఇక్కడే పెట్టేసి స్నానాలన్నీ చేసుకుని ఇక్కడ స్వామి వారిని దర్శించుకొని పంబకైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా రేపటి వీడియోలో పంబా నదిలో స్నానం అలానే Sabarimala దర్శనం గురించి చూపిస్తాను. శబరిమలైకు వచ్చే భక్తులు పంబా నదిలో మునిగేటప్పుడు ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే మీకు వైరస్ వచ్చే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. ఏ శరణమయ్యప్ప. మా 5 రోజుల Sabarimala యాత్రలో నిన్నంతా బస్ జర్నీ చేసిన తర్వాత ఉదయాన్నే 5:30కంతా నెలికలకైతే చేరుకున్నాము. ఇక్కడ నుంచి పంబకు వెళ్ళాలంటే ఓన్లీ కేరళ ఆర్టీసీ బస్సులో మాత్రమే వెళ్ళాలి. ఇక్కడైతే మరీ దారుణంగా ఉనింది సిచ్యువేషన్. అయితే పంబకు వెళ్ళక ముందు వరకు స్వాములు చాలా తక్కువ మందే వచ్చినారు అనుకున్నాము. కానీ ఎప్పుడైతే పంబకు చేరుకున్నామో అప్పుడు అర్థమైపోయింది మాకు సీను. ఈ రోజు వేలల్లో కాదు స్వామి, లక్షల మంది భక్తులు అయితే వస్తున్నారు. ఇక్కడ క్రౌడ్ అయితే మామూలుగా లేదు. పంబా నదిలో మునిగితే వైరస్ అని చెప్పిన తర్వాత చాలా తక్కువ మంది అయితే వస్తారని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇక్కడ మాత్రం అలాంటివి ఏం పట్టించుకోవట్లేదు. ఈ నదిలో మునుగుతూనే ఉన్నారు. పంబా నది బ్రిడ్జి దాటేసిన తర్వాత మా ఇరుముళ్ళన్నీ గురుస్వామి దగ్గర ఇచ్చేసి ఇక నదిలో మునగడానికి అయితే వెళ్ళిపోయాము. సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామి పందలరాజుకి దొరికిన ఎంతో పవిత్రమైన ఈ పంబా నదిని అస్సలు గబ్బు చేయొద్దండి స్వామి. చాలా మంది ఇక్కడ నల్ల డ్రెస్సులు అన్ని వదిలేసి చాలా గలీజ్ అయితే చేస్తున్నారు. నేనైతే ఈ నదిలో మునిగే ముందుగానే చెవుల్లోకి ముక్కులోకి వాటర్ పోకుండా ఉండడం కోసం దూదులు అలానే ముక్కుకైతే మాస్క్ వేసుకునే మునిగాను. ఫైనల్ గా మా గురుస్వామి ఇరుముడ్లు అన్ని పూజ చేసేసిన తర్వాత అందరం ఇరుముడ్లు కట్టుకుని ఇక కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసాము. ఆమె క్రౌడ్ అయితే మామూలుగా లేదు. ఇక రేపటి వీడియోలో మన అయ్యప్ప స్వామి దర్శనం అయితే చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. ఎంతో పవిత్రమైన పంబా నదిలో స్నానం అయిపోయిన తర్వాత Sabarimala కొండపై ఉన్న అయ్యప్ప స్వామిని చూడడానికి మా నడకైతే మొదలు పెట్టాము. ముందుగా శరంగుత్తి దగ్గర మేము బాగా నూరి తెచ్చుకున్న 7 కొబ్బరికాయలలో ఒక కొబ్బరికాయ ఇక్కడ కొట్టేసి అటు నుంచి చెకింగ్ పాయింట్ దగ్గర మా టికెట్ చూపించేసి ముందుకు వెళ్ళాము. నేను అయ్యప్ప స్వామి వారి మాల ధరించడం ఇది రెండవసారి. మొదటిసారి వచ్చినప్పుడు క్రౌడ్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడైతే మామూలుగా లేరు. కొండ ఎక్కేటప్పుడు నీలిమల్ల కొండ అలానే అపాచి మేడ్ అయితే వస్తుందండి. ఈ రెండు క్రాస్ అయిపోతే గనక మనకు చాలా ఈజీగా ఉంటుంది. అలానే ఈ కొండ ఎక్కే దారిలో టోటల్ గా 18 షెడ్లు అయితే ఉంటుంది స్వామి. మనం 18 షెడ్లు గనక ఎక్కేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడున్న క్రౌడ్ కి షెడ్లన్నీ దాటేసిన తర్వాత ప్రతి 5 నిమిషాలకి తాడులు పెట్టుకొని ఆపేస్తున్నారండి క్రౌడ్ ని కంట్రోల్ చేయడానికి. ఇదైతే చాలా ఇబ్బందిగా ఉంది. మేము వెళ్ళిన రోజు అయ్యప్ప స్వాములు అయితే మామూలుగా రాలేదు. ఉదయాన్నే 6 గంటలకి కొండ ఎక్కడం స్టార్ట్ చేస్తే మా దర్శనం అయ్యేసరికి సాయంకాలం 5:30 అయ్యింది. రీసెంట్ గా కేరళ హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ వల్ల 18 మెట్ల దగ్గర అలానే కొన్ని ప్లేసెస్ లో ఫోన్స్ అయితే అలో చేయట్లేదు, అలానే వీడియోస్ కూడా అస్సలు తీయట్లేదు. నెక్స్ట్ టైం నేను మణికంఠ స్వామిని కాబట్టి శాస్తా దగ్గర ఒక అయ్యప్ప ఈ గంట కడుతుంటే దాన్ని అయితే నేను తీసేసుకున్నాను. మా గురుస్వామి ఇరుముడి నెయ్యి టెంకాయలో ఉన్న నెయ్యినంతా తీసేసి ఆ టెంకాయలు మాకు ఇచ్చేశారు. ఇక ఆలయానికి ఎదురుగా ఉన్న ఈ హోమగుండంలో వేసి స్వామికి మొక్కుని కొండ కిందకైతే దిగేశాము. శబరిమలలో అయ్యప్ప స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత రాత్రి 12 గంటలకు స్టార్ట్ అయితే ఉదయాన్నే 5:30కంతా కుట్రాలంకి అయితే చేరుకున్నాము. ఇక్కడికి రాగానే బస్ పార్కింగ్ దగ్గరే టాయిలెట్స్ అయితే ఉన్నాయండి. పర్ పర్సన్ కి 20 రూపీస్ తీసుకున్నారు. ఇక అక్కడి నుంచి నేరుగా ఫాల్స్ దగ్గరకు అయితే స్టార్ట్ అయిపోయాము. కుట్రాలం ఫాల్స్ వచ్చేసి తమిళనాడులో ఉన్న తేంకాసి డిస్టిక్ లో ఉంటుంది. శబరిమలై నుంచి ఒక 3 to 4 hours లో ఇక్కడికైతే చేరుకోవచ్చు. వాటర్ ఫాల్స్ ని మెడికల్ స్పాగా కూడా పిలుస్తుంటారు. ఎందుకంటే ఇందులో తడిచినా అలానే ఈ వాటర్ తాగినా గానీ చాలా మెడిసినల్ బెనిఫిట్స్ అయితే ఉంటాయంట. నేను లాస్ట్ ఇయర్ మిడ్ నైట్ లో వచ్చినప్పుడు ఈ వాటర్ లో అయితే బాగా తడిశాను. కానీ ఇప్పుడు ఫ్లో ఎక్కువగా ఉండడం వల్ల ఎవరిని అలో చేయనివ్వట్లేదు. చేసేది లేక దగ్గరలో ఉన్న ఒక ట్యాప్ వాటర్ తో స్నానం చేసుకుని పక్కనే ఉన్న శివాలయంకి అయితే వెళ్ళిపోయాము. జ్యోతిర్లింగాలు పంచభూతాల లాగా శివుని యొక్క 5 నృత్య మందిరాలలో ఇది కూడా ఒకటి. చిదంబరం, మదురై, తిరువలంగడు, తిరునెల్వేలి, ఈ కుట్రాలం ఈ 5 ఆలయాలలో అయితే శివునికి సంబంధించిన నృత్య మందిరాలుగా పిలుస్తుంటారు. కాకుండా ఈ ప్లేస్ ని త్రికూటాచలం అని కూడా పిలుస్తుంటారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. మా దర్శనం అంతా అయిపోయిన తర్వాత అరటిపండు చిప్స్, హల్వా తీసుకుందామని దగ్గరలో ఉన్న ఈ షాప్స్ దగ్గరకు అయితే వెళ్ళిపోయాము. మనకి లైవ్ లోనే అరటిపండు చిప్స్ అయితే రెడీ చేయిస్తారు. చూస్తున్నారు కదా ఎన్ని అరటికాయలు ఉన్నాయో. ప్రతి రోజు కొన్ని వందల కేజీల అరటిపండు చిప్స్ అయితే రెడీ చేస్తుంటారు. మళ్ళీ అక్కడ ఇంజిన్ ఆయిల్ ఎందుకుంది అని అడగద్దు, అవే అరటిపండు చిప్స్ వేయించే నూనె. నాకు కావాల్సిన అరటిపండు చిప్స్, హల్వా ఇవన్నీ తీసుకుని మంచిగా టిఫిన్ అంతా తినేసిన తర్వాత అలా శివాలయం బయట ఉన్న కోనేరు దగ్గరకైతే వచ్చేసాను. లొకేషన్ మాత్రం ప్రశాంతంగా చాలా బాగుంది అయ్యప్ప. ఇక ఆ లొకేషన్ చూసుకుంటూ బస్ దగ్గరికి వెళ్ళిపోయి నెక్స్ట్ తేంకాశీకి అయితే చేరుకున్నాము. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. 172 అడుగుల అతి పెద్ద రాజగోపురం కలిగిన ఈ ఆలయం తమిళనాడులో తేంకాశీలో ఉంది. అలానే దీనిని తమిళనాడులో దక్షిణ కాశీగా పిలుస్తుంటారు. మా 5 రోజుల శబరిమల యాత్రలో ఇవాళ 4వ రోజు. ఉదయాన్నే కుట్రాలం ఫాల్స్ అలానే శివుని ఆలయం చూసుకున్న తర్వాత 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ తేంకాశి ఆలయానికైతే చేరుకున్నాము. మన దేశంలో అతి పెద్ద రాజగోపురాలు కలిగిన ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. అంతేకాకుండా పాండ్య రాజులు పరిపాలించిన చివరి రాజధాని ఈ తేంకాశీయే. పాండ్య రాజులలో ఒకరైన పరాక్రమ పాండ్య తను పరిపాలించే ఈ రాజ్యంలో ఒక గొప్ప శివాలయం నిర్మించాలని ఎంతో అద్భుతంగా ఈ శివాలయాన్ని అయితే నిర్మించారు. మీకు వీలున్నప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక మా అయ్యప్ప స్వాములందరూ ఒక గ్రూప్ ఫోటో తీసుకొని అటు నుంచి ఉత్తర కోస మంగయ్య అనే ఒక ఆలయానికైతే చేరుకున్నాము. దాదాపు 3000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం మన భారతదేశంలోనే అతి పురాతనమైన శివాలయంగా పేరుంది. నటరాజస్వామి రూపంలో ఉన్న శివుని విగ్రహం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మరకతతో అయితే చేశారంట. మరకత గురించి మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఉత్తర కోస మంగయ్యగా పిలువబడే ఈ ఆలయం అర్థం ఏంటంటే, ఉత్తరం అంటే రహస్యం, కోసం అంటే చెప్పడం, మంగయ్య అంటే పార్వతి.
పార్వతీదేవికి శివుడు వేద రహస్యాలు చెప్పడం వల్ల ఈ ఆలయానికి ఉత్తర కోసమంగయ్యగా పేరైతే వచ్చింది. ఈ ఆలయంలో ఉన్న శివునికి మరెక్కడా లేని విధంగా మొగిలి పువ్వులతో అయితే పూజిస్తారని మీలో ఎంతమందికి తెలుసు? అమ్మవారి ఆలయానికి పక్కనే ఉన్న ఈ బావి దగ్గర గనక స్నానం చేస్తే ఎలాంటి కోరికలైనా తప్పకుండా తీరుతాయంట. మా ఆలయ దర్శనం అంతా అయిపోయిన తర్వాత గోపురం బయట ఒక గ్రూప్ ఫోటో తీసుకుని అటు నుంచి రామేశ్వరంకి అయితే చేరుకున్నాము. టెంపుల్ క్లోజింగ్ కి ఇంకో 30 మినిట్స్ ఉండడంతో తొందరగా సముద్రం దగ్గరకు వెళ్ళిపోయి స్నానం చేసుకుని అటు నుంచి నేరుగా దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఫైనల్ గా రామేశ్వరంలోనే మంచిగా టిఫిన్స్ తినేసి బస్ అయితే ఎక్కేసాము. రేపు మరొక వీడియోతో తప్పకుండా కలుద్దాం. పెద్ద బండరాయి ఆకారంలో ఉన్న ఈ కొండ గుహలో స్వయంగా సుబ్రహ్మణ్య స్వామి వారే వెలిశారని మీలో ఎంతమందికి తెలుసు? మా 5 రోజుల Sabarimala యాత్రలో ఇవాళ 4వ రోజు ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత 5:30కంతా ఈ ఆలయం దగ్గరకైతే చేరుకున్నాము. తమిళనాడులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఈ ఆలయం కూడా ఒకటి. పళని, తిరుత్తని, తిరుపరకుండ్రం, తిరుచెందూరు, పలమది చోలై, అలానే స్వామిమలై ఈ 6 ఆలయాలు కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎంతో ప్రసిద్ధమైనవి.
ఇక స్వామి
వారి దర్శనం అంతా అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న ఒక హోటల్లో వేడి వేడి పొంగలు వడైతే తిన్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తరువాత మేము చూసిన ఆలయం వచ్చేసి పలమది చోలై అరుపడై వీడులో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం వచ్చేసి మదురైకి దగ్గరలో ఉంటుంది. మదురై కామాక్షి అమ్మని మేము పోయిన సంవత్సరం వచ్చినప్పుడు దర్శించుకున్నాము. అందుకని ఈసారి అయితే వెళ్ళలేదు. పలమది చోలైగా పిలువబడే ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో కొండపై ఉన్న ఈ తీర్థం దగ్గర గనక స్నానం చేస్తే ఎలాంటి రోగాలైనా పోతాయంట. కొంతమంది అయితే క్యాన్లు తెచ్చుకొని మరి ఈ నీళ్ళని ఇంటికి పట్టుకొని పోతున్నారు. మేము ఎండ టయానికి వచ్చాం గానీ మంచి కొండల్లో ఉన్న ఈ ఆలయానికి ఉదయాన్నే వస్తే గనక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్. ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా సరే ఆలయానికి ఎదురుగా ఉన్న రాజగోపురం నుంచి గుడి లోపలకు వస్తే వాళ్ళ పదవి పోవడమో లేకపోతే వాళ్ళు చచ్చిపోవడమో తప్పకుండా జరుగుతుంది. మన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు ఎదురుగా ఉన్న రాజగోపురం నుంచి వచ్చి దేవుణ్ణి దర్శించుకున్న కొన్ని వారాలకే చనిపోయారు. ఆయనతో పాటే వచ్చిన తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి ఎంజీఆర్ కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చి మంచాన పడి కొన్ని సంవత్సరాలకి చనిపోయారు. అప్పటి నుంచి ఈ ఆలయానికి రావడానికి ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా సాహసించలేదు. 11వ శతాబ్దంలో రాజరాజ చోళులు సుమారు 5 సంవత్సరాల పాటు నిర్మించిన ఈ ఆలయం నిజంగా ఒక అద్భుతమనే చెప్పాలి. ఆలయం పైన ఉన్న కలిసం గోపురం రాయి సుమారు 80 టన్నుల బరువు. దానిని ఎత్తడానికి 1000 ఏనుగులు 5000 గుర్రాలనైతే అప్పట్లో ఉపయోగించారంట. అంతేకాకుండా మీకు తెలియని ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ ఆలయం గోపురం నీడ అసలు ఎక్కడా పడదు. ఇక మా దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఆలయానికి చుట్టుపక్కల మంచిగా ఫొటోస్ తీసుకొని కాస్త ప్రసాదం అయితే తీసుకొని బస్ దగ్గరకు అయితే రిటర్న్ అయిపోయాము. రేపటి వీడియోలో శ్రీరంగం, పాతాళ శంభు మురుగన్, చిదంబరం ఆలయాలను అయితే చూపిస్తాను. తప్పకుండా ఫాలో అయిపోండి. మన తెలుగు యూట్యూబర్లు ఎక్కువగా హైప్ ఇస్తుంటే ఈ పాతాళ శంభు మురుగన్ ఆలయానికి అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఏమీ లేదు, అంతా డొల్లా. కేవలం కరుంగలి అనే ఒక మాల పేరు చెప్పి ఇక్కడంతా పెద్ద స్కామ్ చేస్తున్నారని నాకైతే అనిపించింది. తరువాత మదురైకి దగ్గరలో ఉన్న అలగర్ కోయిల్ అనే గ్రామంలో కల్లలగర్ అనే విష్ణువు గుడికైతే వచ్చేసాము.
తిరుమలలో ఎలా అయితే విగ్రహం ఉంటుందో సేమ్ అలానే ఉండింది. ఆలయం అయితే చాలా బాగుంది. ఈ రెండు ఆలయాలు దర్శించుకున్న తర్వాత ఇక బస్సు ఎక్కి రాత్రి టయానికి పళనీకి అయితే చేరుకున్నాము. పళని దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. పైకి ఫోన్స్ అలౌ లేదు, అందుకనే కిందకు వచ్చేసిన తర్వాత అందరం ఒక గ్రూప్ ఫోటో అయితే తీసేసుకున్నాము. పళని దర్శనం అయిపోయిన తర్వాత రాత్రి 12 గంటలకి బస్సు ఎక్కితే ఉదయాన్నే 5:30కంతా శ్రీరంగానికి అయితే చేరుకున్నాము. మీలో ఎంతమంది ఇప్పటి వరకు శ్రీరంగం ఆలయాన్ని చూశారో వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీరంగం ఆలయానికి నాలుగు పక్కల పెద్ద పెద్ద గోపురాలతో ఈ ఊరైతే చాలా బాగుంటుంది. ఇక్కడ మాకు బాధేసింది ఏంటంటే దాదాపు 3 గంటలు క్యూ లైన్లు వెయిట్ చేసిన తర్వాత ఒక్క సెకండ్ కంటే ఎక్కువ దేవుణ్ణి అయితే చూపించలేదు, తోహేశారు. ఆలయం దగ్గర అలానే వీధుల్లో ఎక్కడ చూసినా ఏనుగులు అయితే ఫుల్ గా ఉంటాయి. ఆ తరువాత మేమైతే టిఫిన్ చేయడానికి వచ్చేసాము ఒక బ్రాహ్మణ హోటల్లో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇక మధ్యాహ్నం టయానికి తమిళనాడులో చోళరాజులు నిర్మించిన తంజావూరు ఆలయానికైతే చేరుకున్నాము. ఈ ఆలయం మాత్రం నిజంగా ఒక అద్భుతమనే చెప్పాలి. ఈ ఆలయం గురించి సపరేట్ గా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, తప్పకుండా చూసేయండి. ఆ తరువాత సుబ్రహ్మణ్య స్వామికి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటైన స్వామిమలై అనే ఆలయానికైతే చేరుకున్నాము. ఈ ఆలయ దర్శనంతో నేనైతే అరుపడై వీడిని కంప్లీట్ చేసేసాను. అరుపడై వీడు అంటే పళని, తిరుత్తని, తిరుపరకుండ్రం, తిరుచెందూరు, పలమది చోలై, అలానే ఈ స్వామిమలై 6 పుణ్యక్షేత్రాలను అయితే నేను కంప్లీట్ చేసేసాను. ఆలయంలో కొండెక్కడానికి కేవలం 60 మెట్లే ఉంటుందండి. ఒక్కొక్క మెట్టు ఎక్కితే ఒక్కొక్క పాపం తొలగిపోతుందని అయితే ఇక్కడ బలంగా నమ్ముతుంటారు. ఇక ఫైనల్ గా మా 5 రోజుల Sabarimala యాత్రలో ఆఖరి గుడైన చిదంబరంకి అయితే చేరుకున్నాము. మేము వచ్చిన టయానికి తెలంగాణలో మాజీ గవర్నర్ అయిన తమిళిసై గారు అయితే వచ్చారనమాట. ఇక్కడ మీడియాతో కూడా మాట్లాడుతున్నారు. పంచభూత లింగాలలో ఒకటైన ఆకాశలింగం ఈ చిదంబరం ఆలయంలో ఉంటుందండి. ఇదైతే మనకు అసలు కనిపించదు. నటరాజస్వామి రూపంతో ఉన్న ఆ శివయ్యని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చి మేమందరం ఒక గ్రూప్ ఫోటో అయితే తీసేసుకున్నాము. ఇక మా కన్యాస్వాములు ఎంత చెప్పినా వినకుండా పానీపూరి తినాలనంతో వాళ్ళైతే తింటుంటే నేను చూస్తూ వీడియో అయితే తీసేసుకున్నాను. మాకు కూడా బాగా ఆకలి వేయడంతో దగ్గరలో ఉన్న A2 Anand Bhavan కు వెళ్ళిపోయి నేనైతే ఒక సాంబార్ గీ ఇడ్లీ అయితే చెప్పేశాను. టేస్ట్ మాత్రం ఇరగ్గుమ్మేసింది. మొత్తం 5 రోజుల యాత్రలో 3 ఆలయాలను అయితే మేము దర్శించుకోలేకపోయాము. అదొచ్చేసి వైదీశ్వరన్ కోయిలు, తిరునల్లారు, అలానే తిరుపోలని. నిజంగా ఈ 5 రోజుల Sabarimala యాత్ర మాత్రం నిజంగా చాలా అద్భుతంగా జరిగిందండి. ఇంత తక్కువ బడ్జెట్ లో మేము ఇన్ని ఆలయాలను దర్శించుకుంటామని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫైనల్ గా మా Sabarimala యాత్ర అంతా పూర్తి చేసుకుని మా ఊరిలో ఉన్న శివాలయం దగ్గరకు చేరుకుని ఇక్కడే స్నానం చేసుకుని మా ఊరి పూజారి దగ్గర అయితే మాల తీయించేసుకున్నాము. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి వారి దీక్ష తరువాత ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసినట్లు అనిపిస్తుంది. ఫైనల్ గా మన Sabarimala వీడియోస్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.